నమస్తే, welcome to K T V news. Badvel municipality పరిధిలోని పద్దెనిమిదో వార్డు పూచలపల్లి సుందరయ్య నగర్ ప్రజలు పిఎస్ నగర్లో కనీస మౌలిక సౌకర్యాలు కల్పించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం బద్వేలు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గోపవరం మండలం సిద్దమ్మ పేరంటాల నుండి గోపవరం ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ప్రదర్శనగా వెళ్లి ధర్నా నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి ధర్నా ఉద్దేశించి మాట్లాడుతూ భారతదేశ మొదటి ప్రతిపక్ష నాయకులు కమ్యూనిస్టు గాంధీగా పిలువబడ్డ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య పేరుతో రెండు వేల ఒకటి డిసెంబర్లో భూ పోరాటం నిర్వహించి సిపిఎం నాయకులు కార్యకర్తలు పద్దెనిమిది రోజులు సెంట్రల్ జైలు జీవితం అనుభవిస్తే మూడు వేల ఆరు వందల కుటుంబాలకు ఇళ్ల స్థలాలు పంపిణీ జరిగిందని, నాటికే ఆ భూమిలో ఉన్న భూ కబ్జాదారుల నకిలీ పట్టాలన్నింటినీ తరువాత కాలంలో రెవెన్యూ అధికారులు రద్దు చేశారన్నారు.
పట్టాలు, మాకు పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వాలి.
రెండు వేల రెండు నుంచి మనము ఇప్పటి వరకు అడుగుతున్నది ఒకటే, ఏమిటంటే సుందరయ్య కాలనీలో ఇప్పటికీ మూడు వేల ఆరు వందల కుటుంబాలు పైచి ఈ సంసారాలు ఉండేటువంటి చోట కనీస మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వాల మీద ఉంది అనేటువంటిది భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాల్లో చెప్పిన విషయం. మనం చట్టంలో లేని విషయం ఏది అడగడంలా, చట్టంలో ఉన్న విషయాలనే మనం అడుగుతా ఉన్నాం. చట్ట పరిధిలోనే మన సమస్యలు పరిష్కరించమని అడుగుతా ఉన్నాం. ఏముంది చట్టంలో? ప్రజలు ఎక్కడ ఉంటారో వాళ్ళు ఏ ఊరి వాళ్ళు, ఏ కులస్తులు, ఏ మతస్థులు, ఏ భాష మాట్లాడే వాళ్ళు అనేటువంటి ముసలోళ్ళు, పిల్లోళ్ళు, వయసోళ్ళు అనే సంబంధం లేకుండా ప్రజలు ఎక్కడుంటే వాళ్ళందరికీ తాగడానికి మంచినీళ్ళు, రక్షిత మంచినీళ్ళు అందించాలి. అది చట్టంలో ఉంది. ఈ మా ఈ మా ఊరికే నీళ్ళు ఇస్తాను, పక్క ఊరోళ్ళకైతే నీళ్ళు ఇయ్యను, ఈ రాష్ట్రం వాళ్ళకైతే నీళ్ళు ఇస్తాను. ప్రజలు ఎక్కడుంటే వాళ్ళందరికీ మంచినీళ్ళు అందించాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వాలు చట్టంలో ఉన్నటువంటి లక్ష్యం. రెండోది, ప్రజలందరూ కూడా ఎక్కడ నివాసం ఉంటారో ఆ నివాసం ఉన్నటువంటి చోటే వాళ్లకు పట్టాలిచ్చి పక్కా బిల్డింగ్లు కట్టించాల్సిన బాధ్యత ప్రభుత్వ చట్టంలో ఉంది. అంటే మనం సుందరయ్య కాలనీలో రెండు వేల
అధికారులు నివాసం ఉన్న ప్రతి కుటుంబానికి ఇంటి పట్టాలు, నివాసం ఉన్న ప్రతి కుటుంబానికి ఇంటి పట్టాలు, నివాసం ఉన్న ప్రతి కుటుంబానికి ఇంటి పట్టాలు. సిపిఎం, సిపిఎం పేదల ఐక్యత. పట్టాలు, సంసారం ఉన్న ప్రతి కుటుంబానికి ఇంటి పట్టాలు, మా ఇళ్ళకి ఇళ్ళ పట్టాలు. కష్టజీవుల ఐక్యత. కష్ట.
పేదల కాలనీలకు ఉచిత కరెంటు, పేదల కాలనీలకు ఉచిత కరెంటు, పేదల కాలనీలకు ఉచిత కరెంటు, పేదల కాలనీలకు ఉచిత కరెంటు, మాకు సిమెంట్ రోడ్లు, మాకు సిమెంట్ రోడ్లు, మాకు వీధి దీపాలు, మాకు వీధి దీపాలు, మాకు వీధి దీపాలు, మాకు ప్రాథమిక వైద్య కేంద్రాలు, మాకు ప్రాథమిక వైద్య కేంద్రాలు, మాకు ప్రాథమిక వైద్య కేంద్రాలు, మాకు అంగన్వాడీ సెంటర్లు, మాకు అంగన్వాడీ సెంటర్లు, మాకు అంగన్వాడీ సెంటర్లు, మాకు శ్మశాన వాటికలు, మాకు శ్మశాన వాటికలు, మాకు శ్మశాన వాటికలు. ఈరోజు బద్వేల్ నియోజకవర్గం గోపవరం మండలం పరిధిలో ఉన్నటువంటి బద్వేల్ మున్సిపాలిటీ సుందరయ్య కాలనీ ప్రజలు గోపవరం ఎంఆర్ఓ కార్యాలయాల ముందు ఈ ధర్నా నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ధర్నా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏమిటంటే, రెండు వేల రెండులో నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై ఒక్క సంవత్సరాలుగా సంసారాలు చేస్తూ అక్కడే బిడ్డా పాపలను కని పెళ్ళిళ్ళు పేరంటాలు చేసుకుంటూ ఉన్నటువంటి ప్రజలకు ఇప్పటి వరకు ఇంటి పట్టాలు ఇవ్వలేదు, పక్కా బిల్డింగులు ఇవ్వలేదు, కనీస మౌలిక సౌకర్యాలైనటువంటి మంచినీరు, కరెంటు, అంగన్వాడీ సెంటర్లు, హెల్త్ సెంటర్లు ఇటువంటి ఏవి కూడా ఏర్పాటు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దానికి నిరసనగా ఈరోజు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, భారత రాజ్యాంగంతో ఆమోదించబడినటువంటి ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ ప్రకారం పన్నెండు సంవత్సరాలు ఎవరైనా నివాసం ఉంటే ప్రభుత్వ భూమిలో వాళ్ళకు పట్టా ఇచ్చి పట్ల పక్కా బిల్డింగ్లు ఇచ్చి వాళ్ళకు మౌలిక సౌకర్యాలు కల్పించాలని చెప్పి చట్టం చెప్తా ఉంది. మరి ఈ చట్టాన్ని ఎందుకు పాలకులు, ప్రభుత్వ అధికారులు అమలు చేయరని మేము అడుగుతా ఉన్నాం. చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి పాలకులు, ప్రభుత్వ అధికారులే చట్టాన్ని అమలు చేయకపోతే మరి ఎవరు వాళ్ళని ప్రశ్నించాలా అని మేము అడుగుతా ఉన్నాం. అందుకనే ప్రజలు ప్రశ్నించే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. రెండోది, ఈరోజు ప్రజలు నివసించేటువంటి చోట ఉచిత రక్షిత మంచినీటి పథకాన్ని అమలు చేసి అందరికీ గుక్క నీళ్లు ఇవ్వాలా? మరి ఎందుకు ఇప్పటి వరకు ఉచితంగా నీళ్లు వాళ్ళకి అందించడం లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. సమాధానం లేదు. ఈరోజు వీధి దీపాలు లేక పాము తేళ్లకు కాట్లకు గురయ్యి చాలామంది చనిపోతూ ఉన్నారు, హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు. మరి కరెంటు వీధి లైట్లు ఎందుకు వేయడం లేదని మేము అడుగుతా ఉన్నాం. సమాధానం లేదు. అలాగే మూడు వేల ఆరు వందల కుటుంబాలు, దాదాపుగా పదహైదు వేల మంది ప్రజలు జీవిస్తున్నటువంటి సుందరయ్య కాలనీలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేయాలనేటువంటి స్పృహ ఎందుకు లేదని మేము అడుగుతా ఉన్నాం. సమాధానం లేదు. అలాగే ఈరోజు సుందరయ్య కాలనీలో ఉన్నటువంటి ప్రజలకు ఈ రోజుకి కూడా చాలా వరకు మట్టి రోడ్లలో ఉన్నారు. మరి సిమెంట్ రోడ్లు ఎందుకు వేయలేదు, సీసీ రోడ్లు అని మేము అడుగుతా ఉన్నాం.
అలాగే అంగన్వాడీ సెంటర్ ఎందుకు పెట్టలేదని అడుగుతా ఉన్నాం. వీటి ఏటికి సమాధానం లేదు. అన్నిటికన్నా ముఖ్యమైనది, ఇరవై ఒక్క సంవత్సరాలుగా జీవిస్తున్నటువంటి ప్రజలకు శ్మశాన వాటిక లేదు. ఎవరైనా చనిపోతే ఊరి చివరికి ఎక్కడికో రెండు మూడు కిలోమీటర్లు వెహికల్లో తీసుకుపోయి శవాన్ని పారేయాల్సి వచ్చిన గతిది ఏర్పడతా ఉంది. మరి మూడు వేల ఆరు వందల కుటుంబాలు ఉన్నటువంటి చోట ఒక రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు శ్మశానానికి ప్రభుత్వ భూమి కొల్ల గొప్పినంత ఉంది. మరి ఆ ప్రభుత్వ భూమిని ఎందుకు కేటాయించలేదు అడుగుతా ఉన్నాం, సమాధానం లేదు. ఈరోజు రెవెన్యూ అధికారులు వాళ్ళ ఆఫీసులు డబ్బు కట్టలకు ప్రభుత్వ భూములన్నీ కూడా అనర్హులకు అక్రమంగా కట్టబెడుతున్నానికి ఉన్నంత శ్రద్ధ ప్రజలు చనిపోతే వాళ్ళు బూడ్చుకోవడానికి శ్మశానాలు ఏర్పాటు చేయడానికి ఎందుకు శ్రద్ధ లేదని మేము అడుగుతా ఉన్నాం. దీనికి సమాధానం లేదు. రెండు వేల రెండులో తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నింది. ఇప్పుడు మళ్ళా రెండు వేల ఇరవై ఐదులో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. మరి మధ్యలో మూడు ప్రభుత్వాలు మారినాయి. ఏ ప్రభుత్వము ఈ ప్రజలకు కనీస మౌలిక సౌకర్యాలు ఏర్పరచలే. ఇప్పటికైనా కామన్ మ్యాన్ అని చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ కూటమి ఈ సుందరయ్య కాలనీలో శ్మశానము, కనీస మౌలిక సౌకర్యాలు, వీధి లైట్లు, అనేక రకాల ప్రజల సౌకర్య మంచినీళ్ళు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, లేకపోతే భవిష్యత్తులో ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప, బద్వేల్, గోపవరం.